Big breaking news boss, Team India player Telugu తేజం Tilak Varma T twenty world cup దూరమయ్యాడు. అవును బాస్, Tilak Varma injury గురయ్యాడు. దీంతో T twenty world cup నుండి అవుట్ అయ్యాడు. మరి Tilak Varma ప్లేస్ని ఎవరు భర్తీ చేయనున్నారు? అసలు ఇప్పుడు Replacement చేయడానికి అవకాశం ఉందా? ఐసీసీ రూల్స్ ఏం చెప్తున్నాయి? ఒకవేళ అవకాశం ఉంటే Shubman Gill T twenty world కప్లోకి entry ఇస్తాడా? లేదంటే ఆ ముగ్గురిలో ఒకరికి అవకాశం లభిస్తుందా? ఈ విషయాలన్నింటి గురించి ఈ రిపోర్ట్లో మాట్లాడుకుందాం బాస్. ఫస్ట్ ఐసీసీ రూల్స్ ఏం చెప్తున్నాయో చూసేద్దాం. ఆల్రెడీ అనౌన్స్ చేసిన టీంలో మార్పులు చేయాలంటే ఫస్ట్ ఐసీసీ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఐసీసీ అనుమతి లేకుండా టీంలో మార్పులు చేయడానికి ఆస్కారమే లేదు. ఇక ఐసీసీ మార్పుకు గల కారణాలని అడుగుతుంది. ప్లేయర్స్ ఇంజురీ జరిగినప్పుడు దాని స్థాయిని బట్టి మార్పుకి అవకాశం ఇస్తుంది. ఇక Team India ట్రావెలింగ్ రిజర్వ్ కూడా పెట్టుకోలేదు కాబట్టి Tilak Varma స్థానంలో ఎవరినైనా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఐసీసీ రీప్లేస్మెంట్కి ఛాన్స్ ఇస్తే ఎవరు స్క్వాడ్లోకి ఎంట్రీ ఇస్తారు? శుభ్మన్ గిలా మ్యాక్స్ కాదనే చెప్పాలి. ఎందుకంటే Tilak Varma middle order batter, but Gill opener. So తనకి మ్యాక్స్ ఛాన్స్ రాకపోవచ్చు. ఇక సెకండ్ ఆప్షన్ Shreyas Iyer. తను ప్రస్తుతం పూర్తిగా ఫిట్ అయ్యాడు. మిడిల్ ఆర్డర్లో Kirrak బ్యాటర్. తనకి చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. రీసెంట్గా విజయ్ హజారే ట్రోఫీలో హాఫ్ సెంచరీ కూడా బాది ఫామ్లోనే కనిపిస్తున్నాడు. సో శ్రేయస్ తిలక్ ప్లేస్లో వస్తే Team India చాలా చాలా పటిష్టంగా మారుతుంది. ఒకవేళ ఒకవేళ శ్రేయస్ని కాదనుకుంటే మరో ఆప్షన్ yashasvi jaiswal. బట్ గిల్లాగే తను కూడా ఓ ఓపెనర్, మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కాదు. పైగా టీ ట్వంటీలో Team India తరపున ఆడిన అనుభవం కొంచెం తక్కువే అని చెప్పాలి. సో జైస్వాల్ని కూడా మ్యాక్స్ తీసుకోకపోవచ్చు. ఇక ఫోర్త్ ఆప్షన్ ruturaj gaikwad. గైక్వాడ్ మంచి కేపబుల్ ఉన్న బ్యాటర్. ఆల్రెడీ వైట్ బాల్ క్రికెట్లో సెంచరీ కూడా బాధేసి ఉన్నాడు. రీసెంట్గా విజయ్ హజారే ట్రోఫీలో కూడా సెంచరీ బాదాడు. గైక్వాడ్ మిడిల్ ఆర్డర్లో కూడా బ్యాటింగ్ చెయ్యగల సమర్థుడు. మీరు రీసెంట్గా సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో కూడా చూశారు. సో గైక్వాడ్ కూడా బెస్ట్ ఆప్షనే. మరి బాస్, తిలక్ వర్మకి పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ ఎవరు? శుభ్మన్ గిల్లా, శ్రేయస్ అయ్యరా, యశస్వి జైస్వాలా, రుతురాజ్ గైక్వాడా? వీరిలో మీ ఓటు ఎవరికి? తప్పకుండా కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.